యోబు గ్రంథం 23వ అధ్యాయము 10వ వచనం నుండి.
నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడుదును. నా పాదములు ఆయన అడుగుజాడలు విడువక నడిచినవి. నేను ఇటు అటు తొలగక ఆయన మార్గం నన్ను సవరించి తిని. ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు. ఆయన నోటి మాటలను నా స్వాభిప్రాయం కంటే ఎక్కువగా ఎంచి తిని. అయితే ఆయన ఏక మనసు గలవాడు, ఆయనను మార్చగలవాడెవడు? ఆయన తనకిష్టమైనది ఏదో అదే చేయును. నాకు విధింపబడిన దాన్ని ఆయన నెరవేర్చును. అట్టి పనులను ఆయన అనేకంగా జరిగించువాడై ఉన్నాడు. కావున ఆయన సన్నిధిని నేను కలవరపడుతున్నాను. నేను ఆలోచించినప్పుడెల్లా ఆయన నాకు భయపడుతున్నాను. దేవుడు నా హృదయంను కుంగజేసెను, సర్వశక్తుడే నన్ను కలవరపరచెను. అంధకారము కమ్మి ఉండినను, గాఢాంధకారం నన్ను కమ్మి ఉండినను, నేను నాశనం చేయబడి ఉండలేదు.
ఆమేన్. చూడండి, ఇక్కడ యోబు తన యొక్క మాటలను ఈ యొక్క అధ్యాయంలో మాట్లాడుతున్నాడు. ఎందుకో నాకు యోబు గురించి ఎక్కువగా మరి ఈ నెల నేను ధ్యానిస్తున్నాను. ధ్యానిస్తున్నప్పుడు మరి ఆయన ప్రతి ఒక్క మాట చదువుకుంటున్నప్పుడు అది మరి మా వ్యక్తిగత జీవితాల్లో, మా సంఘ జీవితాలకి అది బాగా సింక్ అవుతుందన్నమాట. ఆయన పలుకుచున్నటువంటి ప్రతి మాట, పోరాటాల గురించి ఇవే ఎక్కువ నాకు మెసేజ్లు వస్తున్నాయి. బహుశా మరి మేము కూడా దాని నుండే నడుస్తున్నాము. ఈ యొక్క నెల ఎలాగుందంటే మరి మా పరిస్థితి ఎప్పుడూ శోధనలు వస్తుంటాయండి, పోరాటాలు వస్తుంటాయి. బట్ ఇలా మల్టిపుల్గా అనేది నేను చాలా ఒక మరి గ్యాప్ అనమాట, చాలా వ్యవధిలో మరి నేను చూశాను మల్టిపుల్గా. అంటే ఇటు వ్యక్తిగతంగా, తర్వాత సంఘపరంగా, ఫైనాన్షియల్గా, తర్వాత హెల్త్ పరంగా మల్టిపుల్గా మరి ప్రతి విషయంలో అపవాది శోధించాడు ఈ మాసము. మరి ఇంకా శోధిస్తూనే ఉన్నాడు.
అయితే మరి ప్రతి శోధనలో, ప్రతి పోరాటంలో విరుగుడు దేవుడు వాక్యమే మనకి. ఆ దేవుని వాక్యంలో నుంచే మనకి దాని నుంచి మనం విడుదల పొందుతాం అలాంటి సిచ్యువేషన్స్లో. సో ఇన్ని పోరాటాలు ఒకేసారి చూస్తున్నప్పుడు ఆ నిరుత్సాహము, వాళ్ళు మరి ఆ ఎదురుకుండా వచ్చేటువంటి ఆ ఫెయిల్యూర్స్, తర్వాత ఆ ఎదురు దెబ్బలు, ఇవన్నీ అనుభవిస్తున్నప్పుడు మనసు ఒకలాగా అయిపోతుందన్నమాట. ఏంటి, ఎలాంటి సిచ్యువేషన్లో మనం వెళ్తున్నాము, ఇంకా ఎంతకాలం ఇలా పోరాడాలి అనేటువంటి ఒక ప్రశ్న మరి పదే పదే హృదయంలో వస్తున్నప్పుడు దేవుని వాక్యము మమ్మల్ని ఆదరిస్తుంది. ఆ ఆదరణ, ఆ మాటలు అవన్నీ కూడా మరి నేను ఈరోజు మరి మీతో కూడా షేర్ చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. యోబు గ్రంథము చదువుకుంటున్నప్పుడు మరి ఆయనకు కూడా మల్టిపుల్గా వచ్చేస్తాయి శోధనలు. మీకు తెలుసు, పిల్లలు పోతారు, ఆస్తులు పోతాయి, ఆరోగ్యం పోతుంది, పశు సంపద పోతుంది, అన్నీ ఒకేసారి వస్తాయి, అన్ని సమస్యలు ఒకేసారి వస్తాయి. మరి అన్ని సమస్యలు ఒకేసారి వచ్చినప్పుడు ఆ వ్యక్తి ఇంకా ఎలా అయిపోతాడంటే, ఇంత నొప్పిలో కూడా, అంత బాధలో కూడా దేవుణ్ణి ఎక్కడా కూడా ఆయన దూషించడు, దేవుణ్ణి ఎక్కడా కూడా ఆయన విడిచిపెట్టడు. విడిచిపెట్టకపోగా ఇంకా దేవుని యొక్క కార్యాల కోసం అతను నిరీక్షిస్తూ ఉంటాడు. తన యొక్క స్నేహితులు వచ్చి ఆయన్ని గుచ్చి గుచ్చి ఆయన్ని ప్రతి విషయంలో ఆయన్ని పొడుస్తున్నా సరే, నువ్వేదో తప్పు చేసావు, నువ్వేదో సంథింగ్ దేవునికి నువ్వు అవిధేయంగా నడుచుకున్నావు, అందుకనే నీకు ఇట్లా అవుతుంది, అందుకనే నీకు ఇట్లా అవుతుందని ఆయన్ని మాటి మాటికి ఆయనలో ఉన్నటువంటి తప్పులు ఎత్తి చెప్తారే కానీ ఆయనని ఆదరించరు, ఆయనని బలపరచరు. మరి ఈరోజు సమాజం కూడా అట్లాగే ఉంది. ఒక వ్యక్తి కష్టంలో ఉన్నప్పుడు, ఒక వ్యక్తి బాధలో ఉన్నప్పుడు నా వాడు కదా, నా వాళ్ళు కదా అని మనం వెళ్ళి మనం మాట్లాడుకుంటాం. వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఏమంటారంటే, వెంటనే వాళ్ళ నోట్లోంచి వచ్చే మాట ఏంటంటే, నువ్వేదో తప్పు చేసావు, సంథింగ్ నువ్వు ఎక్కడో దేవునికి నువ్వు అవిధేయంగా ఉన్నావు, అందువల్లే నువ్వు ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉన్నావు, అందుకోసమే నీకు ఈ శోధన వచ్చింది, అందుకోసమే నువ్వు ఇలాంటి శ్రమలో ఇప్పుడు నువ్వు నడుస్తున్నావు, కాబట్టి నువ్వు ఇది కొద్ది రోజులు అనుభవించాల్సిందే, ఇది కొద్ది రోజులు నువ్వు భరించాల్సిందే, ఎవరము ఏమి చేయలేము అని చెప్తారు. మరి కొంతమంది ఉచిత సలహాలు ఇస్తారనమాట. అవి దేనికి పనికిరావు ఆ సలహాలు, బట్ వాళ్ళు ఆ ఉచిత సలహాలు అనేవి మనకి చెప్తారు. నువ్వు ఇలా చేయకపోయావా, నువ్వు అట్లా చేయకపోయావా, నువ్వు ఆ వ్యక్తితో వెళ్ళి మాట్లాడలేకపోయావా, ఈ యొక్క బ్యాంకులోకి వెళ్ళి కూర్చుని అడగలేకపోయావా, ఇట్లాంటివన్నీ చెప్తారనమాట. అవి వ్యర్థమైనటువంటి సలహాలు, దానివల్ల మనకి ఏ మాత్రము కూడా ఉపయోగం ఉండదు. ఈ విధంగా మరి ఈరోజు సమాజము కానీ, మన కుటుంబంలో వ్యక్తులు కావచ్చు, మన సంఘంలో వ్యక్తులు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, ఎలాగుంటారంటే మన పరిస్థితులు బాలేదు, ఆ వ్యక్తి పూర్తిగా మరి నిరాశలో ఉన్నాడు, కూలబడిపోయి ఉన్నాడు అని అంటే ఆ వ్యక్తిని ఇంకొంచెం నిరాశలోకి దింపేసి అతన్ని ఇంకా గుంటలోకి దోసేసి అతన్ని ఇంకనూ కూడా వేదనలో గురి చేసే విధంగా వారి యొక్క మాటలు మరి ఈ రోజుల్లో ఉన్నాయి. కానీ క్రీస్తు ఆత్మ కలిగి ఉన్న మనము, క్రీస్తుని కలిగి ఉన్న మనము ఎవరికైనా కష్టం వచ్చింది, ఎవరికైనా బాధ వచ్చిందని అంటే మనం ఎలా మాట్లాడాలంటే, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు, నువ్వు చేసినటువంటి ఆ మంచి కార్యాలు, నువ్వు చేసినటువంటి ఆ సత్క్రియలు నిన్ను కాపాడతాయి, నువ్వు ఏం భయపడద్దు, నువ్వేం దిగులు పడద్దు, కొద్ది కాలము ఈ శ్రమలు ఉన్నప్పటికీ కూడా ఇందులో నువ్వు ఆయన యందు నిరీక్షణ కలిగి ఉండు, తప్పకుండా దేవుడు నిన్ను విడిపిస్తాడు, నీతిమంతుల్ని ఆయన ఎప్పుడు విడిచిపెట్టే దేవుడు కాదు అని ఈ విధంగా మనం ప్రోత్సహించాలి. హల్లెలూయా. మరి యోబు అంటున్నాడు, ఆయన యొక్క మాటలు చూడండి ఎంత బాగున్నాయో. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణముగా మారుతాను, కనబడతాను అని అంటున్నాడు. హల్లెలూయా. నేను ఎటు నడుస్తున్నానో నాకే తెలియట్లేదు, నేను ఎటు పోతున్నానో, నా జీవితం ఎటు ఉందో నాకు తెలియట్లేదు, కానీ నా దేవుడికి తెలుసు నేను వెళ్ళే మార్గం ఏంటో. నేను శోధించబడిన తర్వాత, నన్ను పూర్తిగా ఆయన నన్ను శోధించిన తర్వాత నేను ఎలాగైపోతానంటే ఒక బంగారంలాగా నేను మార్చబడతాను. ఒక బంగారము ఎలాగ దగదగ మెరుస్తుందో ఆ విధంగా నేను మార్చబడతాను. అర్థమవుతుందండి? నా పాదములు నా అడుగుజాడలు విడువక నడిచినవి, ఆయన అడుగుజాడలు విడువక నడిచినవి అంటున్నాడు. నేను ఇంత శోధనలో ఉన్నా నా పాదాలు మాత్రము ఆయన అడుగుజాడలు విడవకుండా నడుస్తున్నాయి. ఎంత అద్భుతమైనటువంటి సాక్ష్యం అండి. మనం ఇలా చెప్పగలమా? ఎంత శోధన వచ్చినా సరే, ఎంత పోరాటం వచ్చినా సరే నా పాదాలు దేవుణ్ణి విడిచిపెట్టట్లేదు, ఆయన వెనకాలే వెళ్తున్నాయి అని ఆయన చెప్తున్నాడు. ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు. ఇంత కష్టంలో కూడా సొంత బిడ్డల్ని పోగొట్టుకున్నా కూడా ఆయన ఏమంటున్నాడంటే, ఆయన నోటి నుండి వచ్చేటువంటి ఆజ్ఞను నేను విడిచిపెట్టట్లేదు. అది ఆయన నోటి మాటలను నా స్వాభిప్రాయము కంటే కూడా ఎక్కువగా నేను ఎంచుతున్నాను. నా సొంతంగా వచ్చేటు లోపల నుండి వచ్చేటువంటి అభిప్రాయాల కన్నా కూడా దేవుని యొక్క మాటలు నేను దాన్ని ఘనంగా ఎంచుతున్నాను అని చెప్తున్నాడు. అలాగే అయితే ఆయన ఏక మనస్సు గలవాడు, ఆయనను మార్చగలిగిన వాడెవడు? ఆయనకి ఇష్టమైంది ఏదో ఆయనే అది చేస్తాడు. అర్థమవుతుందా? ఇంకా ఒక మాట అంటున్నాడు, 17వ వచనంలో, అంధకారం కమ్మి ఉండినను, గాఢాంధకారం నన్ను కమ్మి ఉండినను, నేను నాశనం చేయబడలేదు. ఈరోజు అంశం ఇదేనండి. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మీ జీవితంలో, చీకటి మిమ్మల్ని కమ్మేసిన, అంధకారం మిమ్మల్ని కమ్మేసిన, గాఢాంధకారంలోకి మీరు వెళ్ళిపోయినా సరే నువ్వు మాత్రము నాశనము అవ్వవు. నువ్వు మాత్రము దేవుని యొక్క కనుసందల్లో నుండి బయటికి పోలేవు. దేవుడు నిన్ను విడిచిపెట్టడు. దేవుడు నిన్ను మరి మరిచిపోడు. ఆయన అడుగు జాడలలో నువ్వు కనుక నడిచినట్లయితే, ఆయన ఆజ్ఞలను నువ్వు విడవకుండా ఆయన వెనక నువ్వు తిరిగినట్లయితే కనుక ప్రభు చెప్తున్నారు, గాఢాంధకారము నిన్ను కమ్ముకున్నా, అనారోగ్యాలు నిన్ను కమ్ముకున్నా, మరణము నిన్ను కమ్ముకున్నా, అందరూ నిన్ను వదిలేసిన, ఆర్థిక ఇబ్బందులు నిన్ను కమ్ముకున్నా, నీ యొక్క సంఘ పరిస్థితులు ఈరోజు ఎలాగున్నా, నీ భార్యాభర్తల మధ్యలో నీ పరిస్థితులు ఎంతో బలహీనమైపోయినా, ఈరోజు నీ పరిస్థితి ఎంతో హీనంగా ఉన్నా సరే నువ్వు మాత్రము నాశనము అవ్వవు. హల్లెలూయా. నువ్వు మాత్రము మరి బాధించబడవు. నువ్వు మాత్రము నరకానికి పోవు. నీ ఆత్మ అనేది విడిచిపెట్టబడదు యేసునామంలో. నువ్వు తప్పకుండా స్వస్థపడతావు. నువ్వు తప్పకుండా ఆరోగ్యాన్ని పొందుకుంటావు. నువ్వు తప్పకుండా తిరిగి మరలా ఆర్థికంగా నువ్వు ఒక చక్కటి అభివృద్ధికరమైనటువంటి స్థానములో నువ్వు ఉంటావు. నీ కుటుంబ పరిస్థితులన్నీ కూడా మారతాయి. ఈ కొద్ది కాలము దేవుడు నిన్ను మేబీ పరీక్షల గుండా నిన్ను నడిపించవచ్చేమో, కానీ ఎన్ని పరీక్షలు ఉన్నా, ఎంత చీకటి నీ జీవితంలో అలుముకున్నా సరే పరిశుద్ధాత్మ దేవుడు నీతో చెప్తున్నాడు, ఆ చీకటిలో వెలుగు వలె నేను నీ జీవితంలో ఉదయిస్తాను, నేను నీతోనే ఉన్నాను అని ప్రభు మాట్లాడుతున్నారు. హల్లెలూయా. యేసన్న గారు ఒక పాట రాశారు. నేను చాలా ఎక్కువగా ఆ పాట మరి వినేదాన్ని. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియు, శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారెద. ఇదండి పాట. హల్లెలూయా. మనము ఎంత శోధించబడతామో అంత సువర్ణంగా దేవుడు మనల్ని మారుస్తాడు. ఎంతగా నువ్వు పరీక్షల గుండా వెళ్తున్నావో అంతగా దేవుడు నిన్ను ఆయన స్వరూపములో నిన్ను మారుస్తాడు. మరి ఆ పాటలో ఇంకా ఆయన రాస్తారు, జలములలో పడి నేను వెళ్ళిన ఆ జలములు నన్ను అవి ముంచేయవు అని అంటాడు. అగ్నిలో నేను నడిచిన జ్వాలలు నన్ను కాల్చజాలవు. నువ్వు ఈరోజు జలములు నీ పైన పొంగి పొరలిపోవచ్చు, ఎంతో పెద్ద సమస్య నీ మీదకి రావచ్చు, ఎంతో పెద్ద ప్రాబ్లమ్స్ నీ బహుశా ఈరోజు నీ ఇంట్లో ఏలుబడి చెయ్యొచ్చు. బట్ ప్రభు చెప్తున్నారు, ఏది వచ్చినా సరే ఆ పరిస్థితులన్నీ కూడా నేను మార్చివేస్తాను, అందులో నువ్వు మునిగిపోవు అని అంటున్నారు. ఈరోజు మనం అది జ్ఞాపకం చేసుకోవాలండి. మనం మునిగిపోము అందులో. దేవుడు మనల్ని పట్టుకుంటాడు, దేవుడు మనల్ని పైకి లేపుతాడు. జ్వాలలు నిన్ను నీ చుట్టుముట్టుకుంటే అగ్ని లాంటి పరీక్షలు బహుశా నీ జీవితంలో వస్తాయి. అనేక నిందలు నీవు అనుభవించవలసి వస్తుందేమో ఈరోజు. అనేక ఇబ్బందులు గుండా నువ్వు ఈరోజు నడుస్తున్నావేమో. నువ్వు చేయని తప్పుకి నువ్వు బాధ అనుభవిస్తూ ఉండొచ్చు, ఒంటరి అయిపోయి ఉండవచ్చు, మరి ఎవరూ లేనటువంటి స్థితిలో ఈరోజు నువ్వు ఉండొచ్చు. కానీ ప్రభు చెప్తున్నారు, ఎన్ని పరిస్థితులు నీకు వచ్చినా సరే అవి నిన్ను కాల్చలేవు. ఆదరణ అనేది ఎంతో ప్రాముఖ్యమైందండి. ఈ రోజుల్లో మనుషులకు ఆదరణ లేదు, ఆదరించే వాళ్ళు లేరు. మనుషులు పడిపోతున్నప్పుడు, మనుషులు నిరాశలో ఉన్నప్పుడు ఇంకా కృంగదీసేవాళ్ళు, తిట్టేవాళ్ళు, కోప్పడేవాళ్ళు, వెనక్కి లాగే వాళ్ళే మన చుట్టూ ఉన్నారు. కానీ మనల్ని ఆదరించి పైకి లేపేవాళ్ళు ఎవ్వరూ లేరు. అయితే పరిశుద్ధాత్మదేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను ఆదరిస్తాను, నేను నిన్ను ముంచేను, ఆ అప్పుల్లో నేను నిన్ను ముంచేను, ఆ రోగాల్లో నేను నిన్ను ముంచేను. పేతురు నీళ్ళ మీద నడుచుకుంటా వస్తున్నప్పుడు, యేసు ప్రభు నీళ్ళ మీద నడుచుకుంటూ వస్తున్నప్పుడు పేతురు అడుగుతాడు, నీలాగా నేను కూడా నీళ్ళలో ఆ నీటి మీద నడవాలని ఉంది ప్రభువా, నన్ను నడిపించంటే, నువ్వు దిగిరా, నువ్వు నడువు, విశ్వాసంతో నువ్వు నడువు అంటే, నడుస్తూ నడుస్తూ సడన్గా ఎదురుకుండా ఒక హోరెత్తే గాలి ఆయన తాకినప్పుడు ఆ గాలికి భయపడి ఆయన మునిగిపోతాడు. లోపల మునిగిపోతున్నప్పుడు ప్రభువా అని కేకలేస్తే ప్రభు వచ్చి మునిగిపోతున్నటువంటి వ్యక్తి చేతిని పైకి లాగి ప్రభు పేతురుని రక్షిస్తాడు. నువ్వు విశ్వాసము ఎక్కడుంది పేతురు, నువ్వు విశ్వాసంతో ముందుకు రా, నేను నీతోనే ఉన్నాను, నువ్వు భయపడవలసినటువంటి అవసరం లేదు, నువ్వు చింతించవలసిన అవసరం లేదు, నువ్వు నా కుమారుడువు, నేను నిన్ను సముద్రంలో మునిగిపోనివ్వను, నీటిలో నేను నిన్ను మునిగిపోనివ్వను, నేను నీతోనే ఉన్నాను అని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నారు. మన జీవితంలో మనం అనుకుంటాం పరిస్థితులు అన్నీ ఒకేసారి మన జీవితంలోకి వచ్చినప్పుడు ఇంకా మనం మునిగిపోతామేమో, ఇంకా మన పరిస్థితి అవుట్ అని అనుకుంటాం.
మన పరిస్థితి అవుట్, ఇంక అయిపోయింది, ఇంకా మన గత్యంతరం లేదు అని అనుకుంటాం. మరి మొన్న శనివారము నేను నా భర్త కూర్చుని అదే మాట్లాడుకుంటున్నాం. ఒకవేళ ఈ ఇల్లు కనుక మనకి ఎవ్వరు ఇవ్వకపోతే, ఇంకా మనకి ఏది కనుక రాకపోతే, ఆ చర్చిలో 2 గదులు కడుతున్నాం కదా, కిచెన్ ఒకటి ఆఫీస్ రూమ్ ఒకటని, అది ఒక నెలలో ఎలాగలాగో పూర్తి చేసేసి ఆ 2 గదుల్లోకి వెళ్ళిపోదామా అని చెప్పి నా భర్త నన్ను అడుగుతున్నప్పుడు నేను షాక్ అయిపోయాను ఒకసారి. 2 గదుల్లోనా ఎలా సరిపోతుంది అని అనుకున్నా. బట్ కొంచెం సేపు ఆలోచించిన తర్వాత బహుశా అలాంటి పరిస్థితి వస్తే అని మళ్ళీ నన్ను నేనే సిద్ధపరచుకుంటున్నాను నా హృదయంలో. ఒకవేళ వస్తే ఏం చేయాలి అని సిద్ధపడుతున్నా. దేనికైనా మనం సిద్ధపడాలి కదా, దేనికైనా మనము రెడీ అవ్వాలి కదా అని అనిపించింది మనసులో. కానీ దేవుడు అన్యాయం చేయలేదండి. పరిస్థితి ఎంత దారుణమైపోయినా సరే ఏదో ఒక ద్వారాన్ని దేవుడు తెరుస్తాడు. ఏదో ఒక రీతిగా మరి మనకు ఆయన ద్వారాన్ని తెరుస్తాడు. మేము పాస్టర్ పాస్టర్ అంటుంటే ఎక్కడ ఇల్లు ఇవ్వట్లా. ఇక్కడ పొజిషన్ ఎలాగుందో మీరు ఆలోచించండి. ఎంత కఠినమైనటువంటి స్థలంలో మరి మేము ఉన్నామో మీరు ఆలోచించండి. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అసలు ఆ చర్చ్ మేము కట్టి ఇంతవరకు మేము సర్వైవ్ అయ్యాము, ఆ చర్చ్ ఆ ఒక్క గ్రామంలో మేము కట్టి నడిపిస్తున్నాము అని అంటే అది నిజంగా దేవుడి చిత్తము, దేవుడి కృప. ఒకవేళ మేము ఒక అద్దె గృహానికి వెళ్తే మేము పాస్టర్ అంటేనే మాకు ఒక అద్దె గృహం కూడా ఇవ్వట్లేదే, అలాంటిది మేము అక్కడ చర్చి కడుతున్నామని అంటే నిజంగా ఎవరికైనా మనసులో ప్రేరేపణ వచ్చి ఈ బిల్డింగ్ని మనం కూల్చేద్దాము, వీళ్ళకి ఎందుకు ఇక్కడ మనము ఉండనివ్వాలి, వీళ్ళని ఎందుకు ఇక్కడ ఆరాధన చేయనివ్వాలి అని అనుకుని ఒక నలుగురు ఐదుగురు కలిసి ఆ బిల్డింగ్ని కూల్చేస్తే మా పరిస్థితి ఏంటి, మేమేమైపోతాము? కానీ ఇంతవరకు ఎప్పుడూ అలాంటి పరిస్థితి రానివ్వకుండా దేవుడు కాపాడాడండి. ఎంతోమందిని ఇదే ఊరిలో, ఇదే ప్రాంతంలో, ఈ సొంత ప్రాంతంలో ఇక్కడే పుట్టి పెరిగిన వాళ్ళే చర్చిలు కడుతుంటే ఫౌండేషన్ వరకు వచ్చిన తర్వాత ఇంకా గోడలు నిర్మించే సమయంలో కూల్చేసి చర్చి కట్టడానికి వీల్లేదు అని చెప్పిన దాఖలాలు మేము ఇక్కడికి వచ్చిన తర్వాత నలుగురు ఐదుగురు కేసులు విన్నాం మేము. కానీ ఎక్కడో సౌత్ ఇండియా నుంచి మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మరి ఒక్కళ్ళు మాట్లాడలేదండి. మేము కడుతుంటే మాకు సహాయం రాకుండా అయితే ఆపారు, పని వాళ్ళని రానివ్వకుండా అయితే మాకు ఆపారు, కానీ ఎప్పుడూ కూల్చలేదు మా మందిరాన్ని. ఆయన చెయ్యి కూడా ఏనివ్వలేదు మా మందిరం మీద. అంత అద్భుతాలు చేసే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన చిత్తంలో నువ్వు వస్తే, ఆయన చిత్తంలో నువ్వు కనుక నీ యొక్క సమస్తమును త్యాగం చేసి నువ్వు దేవుడి కోసం, నువ్వు ఆయన కోసం నువ్వు అడుగు వేస్తే దేవుడు ఎవ్వరిని నీ మీద చెయ్యి కూడా ఏనివ్వడు. పరిస్థితులు నీకు కఠినంగా మారిపోతాయేమో కానీ ఆ పరిస్థితుల్లో నువ్వు మాత్రము మునిగిపోవు.
అదే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఆ పరిస్థితులు కఠినమైపోవచ్చు, ఎంతో హార్డ్గా అయిపోవచ్చు, బట్ ప్రభు చెప్తున్నారు, పరిస్థితి ఎంత కఠినమైన అవ్వని, దాంట్లో నేను నిన్ను విడిచిపట్టను. ఆ పరిస్థితుల్లో నువ్వు వేదన చెందవలసినటువంటి అవసరత లేదు. నేను నీతో ఉన్నాను, నా హస్తాన్ని నేను నీకు ఇస్తాను, నా కుడి చేతిని నేను నీకు ఇచ్చి నేను నీకు సహాయం చేస్తాను, నా దక్షిణ హస్తము నిన్ను ఆదుకుంటుంది. అర్థమవుతుందండి? మరి రోమపత్రిక 12వ అధ్యాయంలో ఒక మాట ఉందండి. ఈ మాట చదివి నేను ప్రార్థన చేస్తాను. రోమపత్రిక 12వ అధ్యాయము 11, 12 వచనాలు చదువుదామండి.
ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగియుండుడి.
చాలండి. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువుని సేవించండి. నిరీక్షణ గలవారే సంతోషిస్తూ శ్రమయందు ఓర్పు గలవారై ఉండండి. ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండండి. మనము శ్రమలు వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు దేవుణ్ణి వెంబడించే విషయంలో మన ఆసక్తి తగ్గిపోద్ది. పదే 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 మీ జీవితంలో ఒక 10-15 ఫెయిల్యూర్స్ వచ్చాయనుకోండి, ఒకేసారి నలుగురు ఐదుగురు వచ్చి మిమ్మల్ని నానా మాటలు అన్నారనుకోండి, అస్తమానం మరి హెల్త్ ఇష్యూస్ మీకు వస్తున్నప్పుడు, మీరు బాధపడుతున్నప్పుడు మీకు ఎలాగుంటుంది? ప్రార్థన మరి విషయంలో మీరు పట్టుదలగా ప్రార్థన చేయలేకపోతారు. ఆ యొక్క ఆసక్తి అనేది ఏమవుతుందంటే ఆ నిరుత్సాహం వచ్చినప్పుడు తగ్గుతుంది కొంచెం. ఆ యొక్క కష్టం వచ్చినప్పుడు తట్టుకోలేము. మీ యొక్క ఫ్లెష్, మీ యొక్క శరీరము ఎంతో డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది, ఎంతో నిరుత్సాహంలోకి వెళ్ళిపోతుంది. అయితే పౌలు చెప్తున్నాడు, ఆసక్తి విషయంలో నువ్వు మాంద్యులుగా నువ్వు ఉండొద్దు, అంటే మందమతులుగా మత్తుగా ఉండొద్దు. ఆసక్తిగా నువ్వు దేవుణ్ణి వెంబడించాలి. శ్రమల యందు నువ్వు సంతోషించు, నిరీక్షణ కలిగిన వారే సంతోషిస్తూ శ్రమ యందు ఓర్పు కలిగిన వారుగా మనము ఉండాలంట. ప్రార్థనలో నేను నా యొక్క పాదములు, నా యొక్క అడుగుజాడలు విడువక నా దేవుణ్ణి వెంబడిస్తున్నాయి, దేవుని యొక్క అడుగుజాడలను వెంబడిస్తున్నాయి అని చెప్తున్నాడు. హల్లెలూయా. యోబు యొక్క పాదాలంట దేవుని యొక్క అడుగుజాడల్ని విడవకుండా వెంబడిస్తున్నాయంట. ఇక్కడ ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండడం అంటే అదేనండి, విడవకుండా దేవుణ్ణి వెంబడించాలి. కష్టాలు వచ్చినప్పుడు ఇంకా గట్టిగా హత్తుకోవాలి దేవుణ్ణి. పౌలు అదే మాట్లాడుతున్నాడు మీతో. కష్టం వచ్చిందా, నీ జీవితంలో బాధ వచ్చిందా, ఇంకా గట్టిగా హత్తుకో దేవుణ్ణి, ఇంకా గట్టిగా దేవుడితో నువ్వు మాట్లాడు.
అంతేగాని నాకు కష్టం వచ్చింది, నాకు బాధ వచ్చింది, నాకు వేదన వచ్చింది అని నువ్వు దూరం అయిపోయావనుకో దేవునికి, నువ్వు ప్రార్థన చేయటం మానేసావనుకో, నీ ఆసక్తి తగ్గిపోయిందనుకో దేవుడి మీద, నువ్వు ఎండిపోతూ ఉంటావు స్లోగా స్లోగా స్లోగా. నీ ఆత్మ ఎండిపోతుంది, నీ అంతరంగ పురుషుడు ఎండిపోతాడు. అర్థమవుతుందండి? నీ అంతరంగ పురుషుడు ఎండిపోకూడదు. నీ అంతరంగ పురుషుడు ఎప్పటికప్పుడు వర్ధిల్లుతూ ఉండాలి. నీ అంతరంగ పురుషుడు ఎప్పటికప్పుడు దేవుడి పైన ఆసక్తితో ఆయనను గురించినటువంటి ఆ స్వరము వినాలనేటువంటి ఆ ఆశ నిన్ను మరి దేవుని వద్దకు తీసుకెళ్ళాలి. దుప్పి నీటి వాగుల కొరకు ఎలాగ ఆశపడుతుందో నా ప్రాణము నీ కొరకు తృష్ణగొంటుంది అని దావీదు భక్తుడు చెప్తున్నాడు. దుప్పి ఎప్పుడు కూడా నీళ్ల కోసం పరిగెడతా ఉంటుందంట. అలా మనం కూడా దేవుని యొక్క సన్నిధి కోసం పరిగెత్తాలండి. ఎలాంటి కష్టాలు వచ్చినా సరే నా దేవుడితోనే నేను ఉంటాను, నా దేవునిలోనే నేను ఉంటాను అనేటువంటి ఒక నిరీక్షణ నీలో రావాలి. అలాంటి భరోసా నీలో వచ్చినప్పుడు దేవుడు నీ జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలు చేస్తాడు. ఆ అమోఘమైనటువంటి కార్యాలు నీ జీవితంలో చేస్తాడు. నీ దేవుడు ఆయన నిన్ను ఎన్నటికీ విడువడు, ఎడబాయడు. పరిస్థితులు చేయి దాటిపోయినా సరే ఆయన నీ చేతిని విడిచిపెట్టడు. ఆయన నీ కష్టంలో నీతో ఉంటాడు. నీ బాధలో ఆయన నీ పక్కనే ఉంటాడు. ఆయన ప్రేమ నిన్ను ఎప్పటికీ కూడా విడిచిపెట్టదు. ఒక తండ్రి ఎలాగ తన బిడ్డల్ని కష్టంలో ఆదుకొని గట్టిగా హత్తుకుంటాడో, మరి మన పరమ తండ్రి అంతకన్నా గొప్ప దేవుడు మనల్ని కూడా ఎప్పుడు హత్తుకునే ఉంటాడు. మనల్ని విడిచిపెట్టే దేవుడు ఆయన కాదు. యోహాను సువార్తలో రాయబడి ఉంటుంది, నేను మిమ్మల్ని అనాథలుగా విడువను, నేను మిమ్మల్ని అనాథలుగా విడువను, నేను మిమ్మల్ని విడిచిపెట్టను ఎప్పటికీ అని ప్రభు చెప్తున్నారు. ఈరోజు నీకు కలిగి ఉన్న నిరీక్షణ ఏంటంటే ప్రభు నీతో ఉన్నాడు అనేటువంటి ఒక గొప్ప నిరీక్షణ మనకుంది. పరిస్థితులు ఎంత కష్టంగా ఉన్నా, ఇరుకైన జీవితంలో నువ్వు జీవిస్తున్నా, ప్రభు చెప్తున్నారు, ఇరుకునందు నువ్వు మొరపెట్టు, విశాలమైన స్థలంలో నేను నీకు ఉత్తరం ఇస్తాను. నీ పరిస్థితులు ఇరుకైపోయినాయేమో, ఇరుకైన మార్గంలో నువ్వు వెళ్తున్నావేమో, ప్రభు చెప్తున్నారు విశాలమైన స్థలానికి నేను నిన్ను తీసుకెళ్తాను, అక్కడ నేను నీకు సమాధానం ఇస్తాను, అక్కడ నేను నిన్ను తోడుకుని వెళ్తాను, ఆ ప్రాంతంలో నేను నిన్ను నివసింపజేస్తాను. నువ్వు ఎప్పుడూ కూడా నా కుమార్తెవే, నువ్వు నా కుమారుడివే అని ప్రభు ఈరోజు మీతో మాట్లాడుతున్నారు. కనుక ప్రార్థన విషయంలో పట్టుదల కలిగి ప్రార్థన చెయ్యండి. పట్టుదల కలిగి దేవుని ఎడల మరి మీరు కూర్చోండి. దేవుని పాదాలను విడవకుండా ఆయనతో నడవండి. గాఢాంధకారం కమ్ముకున్న, చీకటి మిమ్మల్ని కమ్ముకున్న మీరు నాశనము అవ్వరు.
ఆయనను ప్రార్థించినప్పుడు, ఆయనను గోజాడుతున్నప్పుడు, ఆయన దగ్గర మీరు మొరపెట్టుకుంటున్నప్పుడు దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టడు. కనుక మరి ఈ భరోసా మీరు కలిగి ఉండి ఆసక్తితో మరి మీరు ప్రార్థించినట్లయితే తప్పకుండా మీరు మీ యొక్క పరిస్థితులన్నిటి నుంచి ఒకానొక దినమున బయటకు వస్తారు. మీరు ఒక గొప్ప సాక్షిగా ఉంటారు. విశ్వాసంతో మరి ఈ ప్రతి మీటింగ్స్లో మేము చెప్తున్నటువంటి వాక్యాలు మీరు రిసీవ్ చేసుకోండి. దాన్ని మీరు మీ యొక్క జీవితంలో ఇంప్లిమెంట్ చేసుకోండి. తప్పకుండా మరి మీరు మీ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో వర్ధిల్లుతారు. మీ వ్యక్తిగత జీవితంలో, మీ ఉద్యోగాల్లో మీరు ఆశీర్వదించబడతారు. దేవుణ్ణి మీ ముందు ఉంచుకోండి. దేవుణ్ణి మీ యొక్క యుద్ధ సమయాల్లో ఆయనని మీరు ముందు ఉంచుకొని నడిచినట్లయితే ప్రతి పరిస్థితుల్లో మీరు ఒక గొప్ప విజయాన్ని పొందుకుంటారు. హల్లెలూయా. మరి ఈ సమయంలో మనము ప్రార్థన చేసుకుందాము. ఈ యొక్క వాక్యం మన జీవితంలో నెరవేర్చబడాలని ఈ వాగ్దానము ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, నీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు ప్రభా. అవును తండ్రి, మరి శోధించబడిన మీదట నేను సువర్ణంగా మారతాను అని యోబు చెప్తున్నాడు. నా పాదములు నీ అడుగుజాడలు విడవకుండా తిరుగుతున్నాయి అని ఆయన మాట్లాడుతున్నాడు తండ్రి. అవును ప్రభా నాన్న, మరి కొన్నిసార్లు మేము మా పరిస్థితులు బాగలేనప్పుడు, మా పరిస్థితులు మాకెంతో నిరుత్సాహంగా ఉన్నప్పుడు తండ్రి, మరి మేము మా యొక్క ఆసక్తి తగ్గిపోతుంది, మా యొక్క ప్రార్థనలో పట్టుదల తగ్గిపోతుంది ప్రభా. కానీ నువ్వు చెప్తున్నావు, పట్టుదల కలిగిన ప్రార్థన మీ జీవితాన్ని మీరు కలిగి ఉండండి, ఆసక్తి కలిగిన ప్రార్థన జీవితాన్ని మీరు కలిగి ఉండండి, శ్రమలలో నిరీక్షణ గలవారి సంతోషించండి అని నువ్వు చెప్తున్నావు ప్రభా. అయ్యా, మరి ప్రతి ఒక్కరూ ఈ దినమున సంతోషించెదరుగాక, ఆత్మలో వారు సంతోషించెదరుగాక, ఆత్మలో వారు బలము పొందుకుందరుగాక యేసు నామంలో. ఈరోజు మరి మా జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నా, మా జీవితంలో మరి ఈరోజు ఎంత నిరుత్సాహకరమైన పరిస్థితులు ఉన్నా, యేసు నామంలో ప్రతి నిరుత్సాహకరమైనటువంటి పరిస్థితిని మేము వెళ్ళగొట్టుచున్నాం ప్రభా. నిరాశకు బదులుగా సంతోషమును దయచేయుచున్నాము. మరి బూడిదకు ప్రతిగా పూదండను మేము దయచేయుచున్నాము యేసు నామంలో. స్తుతి వస్త్రములు వారి జీవితంలో అనుగ్రహించుచున్నాము యేసు నామంలో తండ్రి. మరి ఈరోజు రోగములతో, బాధతో, నొప్పితో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని నీ చేతులకు అప్పగిస్తున్నాను. మరి ఇప్పుడే స్వస్థత కలుగునుగాక, వారి జీవితంలో బలము పొందుకుందురుగాక, శక్తి పొందుకుందురుగాక యేసు నామంలో. ఆత్మలో ఎదగాలి అని మరి ఆధ్యాత్మికంగా నేను జీవితంలో నేను సరిగా లేను, నేను ఎంతో బలహీనంగా ఉన్నాను, నేను దేవునికి దూరం అయిపోయాను అని బాధపడుతున్నటువంటి సహోదర సహోదరులని ఇదిగో నీ చేతులకు అప్పగిస్తున్నాను. బలహీనమైనటువంటి పాదములను నువ్వు బలపరిచే దేవుడివి కదయ్యా తండ్రి. గుండె చెదిరిన వారిని నువ్వు బాగు చేసే దేవుడివి. ఇదిగో ఎవరైతే మరి ఈరోజు అలాంటి బలహీనతలతో ఆధ్యాత్మిక జీవితంలో ఎదగలేనటువంటి స్థితిలో ఉన్నారో యేసు నామములో ఇప్పుడే పరిశుద్ధాత్మను వారిపైన కుమ్మరిస్తున్నాం. నీ మెల్లనైన స్వరము వారు మరి ఈ రాత్రి విందురుగాక, నీ దర్శనములు వారు చూచుదురుగాక, నీ కలలు వారు కందురుగాక యేసు నామంలో తండ్రి. నాన్న మరి రాగల సంగతులను, రాబో సంగతులను వారు విందురుగాక నా ప్రభువ తండ్రి. నీ ఆత్మ నడిపింపులటు ప్రకారము తండ్రి మరి వారు నడుచుదురుగాక యేసు నామంలో ప్రభువా. మరి వాక్యమును వినుట మాత్రమే కాదు, క్రియలలో కూడా తండ్రి మరి వారు ఆ ప్రకారమే జీవించుదురుగాక యేసు నామంలో ప్రభువా. మరి ప్రతి పరిస్థితుల్ని నువ్వు అనుకూలంగా మార్చండి, ఆ ప్రతికూలమైన పరిస్థితులని నువ్వు అనుకూలపరిచి మరి మా జీవితంలో గొప్ప విజయమును, గొప్ప సాక్ష్యమును మా అందరికీ అనుగ్రహింపచేయమని వేడుకుంటూ నీ చిన్ని ప్రార్థన నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమెన్. తండ్రి యొక్క దీవెనయు, కుమారుని యొక్క కృపయు, పరిశుద్ధాత్మ ఆదరణకర్త అన్యోన్య సహవాసమును ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం మనందరికీ తోడే ఉండి ఆశీర్వదించును గాక.
ఆమేన్. ఆమేన్.
ఆమెన్. ఆమెన్.